స్థానికులకు నెల మొదటి మంగళవారం శ్రీవారి దర్శనం పునరుద్ధరించడంపై ఎన్డీఏ కూటమి నాయకులు హర్షం వ్యక్తం చేశారు తిరుమల శ్రీవారికి తిరుపతి స్థానికులకు ఉన్న అనుబంధాన్ని విడగొట్టినందుకు వైకాపా ప్రభుత్వాన్ని తిరుపతి ప్రజలు పడగొట్టారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు తిరుపతి అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిని గెలిపించాలని నగర ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ గెలిచిన వెంటనే తిరుమల శ్రీవారి దర్శనాన్ని కల్పిస్తామని ఇచ్చిన హామీని తిరుపతి ఎన్డీఏ కూటమి నేతలు నిలబెట్టుకున్నారని తిరుపతి ప్రజలకు ప్రతి నెల మొదటి మంగళవారం తిరుమల శ్రీవారి దర్శన భాగ్యాన్ని కల్పిస్తూ టీటీడీ ధర్మకర్తలు మండలి మొట్టమొదటి సమావేశంలో ప్రకటించిన చైర్మన్ బిఆర్ నాయుడికి ఎన్డీఏ కూటమి నేతల చిత్రపటాలకు తిరుపతి శాసన సభ్యులు ఆరాణి శ్రీనివాసుల ఆధ్వర్యంలో పాలాభిషేకం చేసి తిరుపతి నగర ప్రజల తరపున తిరుపతి ఎన్డీఏ కూటమి నేతలు కృతజ్ఞతలు తెలియజేశారని బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు తిరుపతి ప్రజలకి ఉన్నటువంటి అనుబంధాన్ని విడగొట్టినందుకు తిరుపతి ప్రజలు వైకాపాని పడగొట్టారు మేము ఆ రోజు ఎన్డీఏ ఎన్నికల సందర్భంగా మా అభ్యర్థి ఆర్ని శ్రీనివాసులు గారిని అఖండ మెజార్టీతో గెలిపించండి తిరుపతి ప్రజలకు తిరుమల శ్రీవారి దర్శనాన్ని గతంలో ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం రద్దు చేసిందో దాన్ని పునః ప్రారంభిస్తామని చెప్పి ఇచ్చిన హామీని ఈ రోజు చేయటంగా బిఆర్ నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన మొట్టమొదటి సమావేశంలోనే తిరుపతి ప్రజలకు శుభవార్త తెలియజేస్తూ తిరుమల శ్రీవారి దర్శనాన్ని కల్పించారు నేను ఒకటే చెప్తున్నాను ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం తిరుమల శ్రీవారి సేవా టికెట్లని సినిమా టికెట్ల లాగా అమ్ముకున్నారు ఈ రోజు బిజినెస్ ఎంక్వైరీ జరుగుతోంది వాస్తవాలన్నీ వెలుగులోకి వస్తాయి నేను తిరుపతి ఆ రోజు కూటమి ఓట్లేసి గెలిపించమని మేము విజ్ఞప్తి చేయగా వార్డు వార్డులో తెలుగుదేశం జనసేన కార్యకర్తలు ప్రజలకి ఆ హామీని ఈ రోజు చూచా తప్పకుండా మేము మాట నిలబెట్టుకున్నాం కాబట్టి అతి త్వరలో తిరుమల శ్రీవారి దర్శనాన్ని తిరుపతి ప్రజలు ప్రతి నెలా మొదటి ఆధార్ కార్డు ఆధారంగా సంతృప్తిగా కడుపు నిండా దర్శనం చేస్తే వాక్యాన్ని కల్పించినందుకు డిటిడి చైర్మన్ సిఆర్ నాయుడు గారికి ఎన్డిఏ కూటమి నాయకులకు తిరుపతి ప్రజల తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామని